వాస్తుశాస్త్రం ప్రకారం చేతికి ఆగిపోయిన లేదా విరిగిన వాచ్ని ధరించకూడదు ఎందుకో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఆగిపోయిన లేదా విరిగిన గడియారం అసౌకర్యానికి గురిచేసే వస్తువు మాత్రమే కాదు, అది మీ జీవితంలోని శక్తి ప్రవాహాన్ని ప్రభావితం చేసే శక్తివంతమైన చిహ్నం అని జ్యోతిష శాస్త్రవేత్త చెప్పారు. మీ ఇంట్లో పెట్టినా లేదా ధరించినా లేదా ఉంచినా గడియారాలు కాలం గడిచే కొద్దీ జీవిత లయతో మీ సంబంధాన్ని సూచిస్తాయి అని ఆయన అన్నారు. ఆగిపోయిన లేదా విరిగిన గడియారాన్ని ధరించడం ప్రమాదకరం అని వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. స్తబ్దతకు చిహ్నం. వాస్తుశాస్త్రంలో జీవితంలో సామరస్యాన్ని కాపాడుకోవడంలో శక్తి ప్రవాహం కీలకమని నమ్ముతారు. ఆగిపోయిన లేదా విరిగిన గడియారం జీవిత పురోగతిలో స్తబ్దత, ఆలస్యం లేదా అడ్డంకిని సూచిస్తుంది. దీనిని ధరించడం వల్ల మీరు ముందుకు సాగలేకపోతున్నారని లేదా మీరు లక్ష్యాలను సాధించడంలో అడ్డంకులను సృష్టిస్తున్నారని విశ్వానికి సందేశం పంపుతుందని నమ్ముతారు. అంటే విరిగిన గడియారాన్ని ధరించిన వారు తమకు తెలియకుండానే కెరీర్ వృద్ధిలో లేదా నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరగవచ్చు అని జ్యోతిష్క నిపుణులు చెప్పారు. సమయం, శక్తితో సంబంధం. వ్యక్తిగత విజయాల నుంచి వృత్తిపరమైన విజయం వరకు మన జీవితంలోని ప్రతి అంశాన్ని కాలం నియంత్రిస్తుంది. నడిచే గడియారం సానుకూల శక్తితో సమలేఖనాన్ని నిర్ధారించడానికి సరిపోతుంది. అయితే ఆగిపోయిన గడియారం ఆ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పనిచేయని గడియారాన్ని ధరించడం వల్ల శారీరకంగా, ఆధ్యాత్మికంగా పురోగతి మందగించవచ్చని నమ్ముతారు. శ్రేయస్సు సంబంధాలపై ప్రభావం. విరిగిన లేదా ఆగిపోయిన గడియారాన్ని ప్రతికూల వైబ్రేషన్ క్యారియర్గా పరిగణిస్తారు అని నిపుణులు అన్నారు. ఇది ఆర్థిక నష్టాలు లేదా సంబంధాలలో పరిష్కరించబడని సమస్యలతో సంబంధం ఉన్న శక్తిని ఆకర్షిస్తుందని నమ్ముతారు. నిలిచిపోయిన గడియారం కదలలేని స్థితిని సూచిస్తున్నట్లుగా అటువంటి గడియారాన్ని ధరించడం వల్ల ప్రయత్నాలు వ్యర్థమైనవి లేదా పునరావృతమయ్యే పరిస్థితులు ఏర్పడతాయని అర్థం. మానసిక ప్రభావం. మానసిక దృక్కోణంలో ఆగిపోయిన గడియారం ధరించడం వల్ల మీరు ఉపచేతనంగా వాస్తవికతతో సమకాలీకరణలో లేనట్లు అనిపించవచ్చు. ఇలాంటి గడియారం ధరిస్తే ఒత్తిడి, నిరాశ లేదా తప్పిపోయిన అవకాశాల రూపంలో వ్యక్తమవుతుంది. వాస్తు ప్రకారం శక్తిని సమలేఖనం చేయడంలో ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఆగిపోయిన లేదా విరిగిన గడియారాన్ని ధరించే బదులు నిరంతరం పనిచేసే గడియారాన్ని ధరించాలి. ఒకవేళ గడియారం భావోద్వేగ విలువను కలిగి ఉంటే దాన్ని మళ్లీ ధరించే ముందు దానిని వెంటనే రిపేర్ చేయించుకుని ధరించాల్సి ఉంటుంది. ఆగిపోయిన గడియారం వల్ల కలిగే స్తబ్దతను ఎదుర్కోవడానికి మంగళవారాలు, శనివారాల్లో హనుమాన్ చాలీసా జపించండి. ఎందుకంటే హనుమాన్ చాలీసాను చదవం వలన జీవితంలో సానుకూలత పెరుగుతుంది. జీవితంలో కలిగే అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం.
అలాగే సామరస్యపూర్వక శక్తి ప్రవాహాన్ని నిర్వహించడానికి విరిగిన వస్తువులతో సహా మీ పరిసరాలను క్రమం తప్పకుండా శుభ్రపరచుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.